Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభములండి. బాగున్నారా? రండి ప్రియమైన వాళ్ళరా, ఒక చిన్న ఆదరణ మాట మీకు చెప్తాను. నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయము, నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయము. ప్రియమైన వాళ్ళరా, ఈ భాగం నేను ఒక వచనం చదువుతాను. పదవ వచనం చదువుతున్నాను. ఫరో సమీపించుండగా ఇశ్రాయేలు కనులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. కాబట్టి కొన్నిసార్లు శత్రువు మనల్ని తరిమేటప్పుడు మనం చాలా భయపడిపోతాం, ఏమవుతుందో ఏమో అన్నట్టుగా చాలా భయపడతాం. అయితే మిత్రులారా, నిన్ను సృష్టించిన నీ సృష్టికర్త నీకు తోడై ఉన్నాడు. వారికి పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్ని అగ్నిస్తంభముగా ఉంటూ వారి వెనుక ముందు ఆవరించి దేవుడు వారిని నడిపిస్తూ వచ్చాడు. మన జీవిత యాత్రలో కూడా దేవుడు ఎంతో నమ్మదగినవాడు. ఆయన తప్పక మనల్ని ఆదరిస్తాడు. మనం భయపడతాం, ఇంతకు నా పరిస్థితి ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంది, నా పిల్లల పరిస్థితి ఏంది, నా సంఘ పరిస్థితి ఏంది, నా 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 ఆరోగ్య పరిస్థితి ఏంది? నిన్ను ఎన్నో వెంబడిస్తూ ఉంటాయి. ఆ రోజు ఇశ్రాయేలును ఐగుప్తులు వెంబడించారు. నీ జీవితాన్ని కూడా ఎన్నో పరిస్థితులు, ఎన్నో బలహీనతలు వెంబడిస్తూ ఉంటాయి. బాధపడకు, ప్రభు నీకు తోడై ఉన్నాడు. నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వెళ్ళే ముందుగా ఒక చరణం పాడతాను మిత్రులారా. ఫారో రథముల సేనలను తన శ్రేష్టాధిపతులను, ఫారో రథముల సేనలను తన శ్రేష్టాధిపతులను ఎర్ర సముద్రములోన ముంచి వేసెనే యెహోవా, యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయనే ఆయన మహిమ పాడెదము, ఆయనను వర్ణించెదము, ఆయనే దేవుడు మనకు యెహోవాను గానము. ప్రియమైన మిత్రులారా, రండి నేటి హెబ్రోన్ క్యాలెండర్లకు వస్తాం. నిర్గమకాండం పదహైదవ అధ్యాయము ఐదవ వచనం చదువుతున్నాను. అగాధ జలములు వారిని కం కప్పెను, వారు రాతి వలె అడుగంటిపోయిరి.
విన్నారా మిత్రులారా? నిజంగా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడన్నట్లో మనకు నిర్గమకాండంలో మనం చూసేటువంటి గొప్ప కార్యం శత్రువును లేకుండా చేయడం. మిత్రులారా గమనించండి, దేవుడు ప్రియమైన వార్లారా, దేవుడు చేసే కార్యాలు ఎలా ఉంటాయంటే అద్భుతంగా ఉంటాయి. మనం అనుకుంటాం, దేవుడు ఎందుకు ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు, ఇన్నిసార్లు ఇలా శత్రువు నా వెంట వస్తుంటే గమ్ముగా ఉన్నాడేంటి అని మనము అనుకుంటాం. కాబట్టి ఆ రోజు ఇశ్రాయేలు కూడా అనుకుని ఉండొచ్చు, పది అద్భుతాలు చేసినప్పుడు ఇంకా ఐగుప్తులు భయపడాలి కదా, ఎందుకు మా వెంట వస్తున్నారు, ఎందుకు మాకు ఈ పరిస్థితులు, ఎందుకు మాకు ఈ పరిస్థితులు అని చెప్పేసి చాలాసార్లు మనం కూడా అనుకుంటాం, ఎందుకు నా జీవితంలో ఈ పరిస్థితులు, ఎందుకు నా నా కుటుంబ జీవితంలో ఈ పరిస్థితులు ఎందుకు అని చాలాసార్లు మనం దిగులు పడుతూ ఉంటాం. అయితే ఒకటి మాత్రం నిజం మిత్రులారా, దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. అయితే మనం కనిపెట్టి చూడాలి, ఎదురు చూడాలి. దేవుడు చేసేంత వరకు కూడా నమ్మిక ఉంచాలి. దేవుడు ఆశ్చర్యకార్యములు చేయగలవాడు. మన తలంపులు ఒకటి, ఆయన ఆలోచనలు మరొకటి. కాబట్టి మన తలంపుల కంటే ఆయన తలంపులు, ఆయన ఆలోచనలు ఎంతో ఉన్నతమైనవి. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతమైందో ఆయన తలంపులు మన ఎడల అంత అత్యున్నతమైనవి. ప్రియమైన వార్లారా, ఇక్కడ మీరు గమనించాలి, శత్రువు ఎలా అయిపోయాడో చెప్తున్నాడు. దేవుని ప్రజలను దేవుణ్ణి ఎదిరిస్తే శత్రువు గతి ఏంటో చెప్తున్నాడు. అర్థమైందా? అగాధ జలములు వారిని కప్పెను, వారు రాతి వలె అడుగంటిపోయారు. నీళ్ళల్లో మనం రా బరువైన రాళ్ళు వేస్తే అడుగంటిపోతాయి. కాబట్టి అట్లాగే వారు కూడా ఎలా అయిపోయారంటే అడుగంటిపోయారు. అంటే ఇక బయటికి రాజాలకుండా రాతి వలె వాళ్ళు బిగుసుకుపోయారు. ఇక వాళ్ళు బయటకు వచ్చే అవకాశం లేదు. పదవచనంలో అక్కడ రాస్తుంది, నీవు నీవు నీ గాలిని విసరి విసరజేస్తివి, సముద్రం వారిని కప్పెను, వారు మహా అగాధమైన నీళ్ళలో సీసం వలె మునిగిపోయారు. ఇక బయటికి రాలేనంతగా మునిగిపోయారు. మిత్రులారా, మన శత్రువును దేవుడు ఇలా పడేస్తాడు, పారవేస్తాడు. అర్థమవుతుందా? నెహెమ్యా గ్రంథంలో రాస్తుంది. నెహెమ్యా గ్రంథంలో మిత్రులని ఆ మాట చదవనా? నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము నేను ఆ మాట చదువుతున్నాను. పదకొండవ వచనం, మరియు నీ జనుల ఎదుట నీవు సముద్రమును విభాగించినందున వారు సముద్రం మధ్య పొడి నేల నడిచిరి. ఒకడు లోతు నీట రాయి వేసినట్లు వారిని తరిమి తరిమిన వారిని అగాధ జలములో నీవు పడవేసితివి. అగాధ జలములో పడవేశాడు. మీకు తెలుసో తెలియదో ప్రియమైన వాళ్ళ, అగాధ జలము అనే ఆ మాట కూడా పాపాన్ని చూపిస్తుంది. అంటే పాపాన్ని, శత్రువును, సాతాన్ను దేవుడు అగాధ జలములో తొక్కివేస్తాడు అన్న మాట మీకాలో నేను ఒక మాట చదువుతాను, రండి చదువుదాం. మీకా గ్రంథము, మీకా గ్రంథము రండి, మీకా గ్రంథము. ఎందుకంటే నిజంగా దేవుడు తన భక్తుల ఎడల ఎంత గొప్ప కార్యాలు చేస్తాడో. మీకా గ్రంథం ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములను పడవేతువు. సముద్రపు అగాధములో పడవేస్తాడు. పాపాన్నంతా ఉంచే దేవుడు కాదాయన. పాపమును పాపులను అగాధములో పడవేస్తాడు. నువ్వు చూ నువ్వు చేయాల్సింది ఒకటే, నువ్వు దేవుని మీద ఆధారపడమే, నువ్వు దేవుని మీద నమ్మికించడమే, నువ్వు దేవుని వైపు చూడడమే, ఇది తప్ప ఇంకేం లేదు. అగాధములో పడవేస్తాడు. ఒకానొక దినముంది ప్రియమిత్రులారా, ఒకవేళ ఏ శత్రువు అయితే నిన్ను వెంబడిస్తున్నాడో, ఏ బలహీనత నిన్ను వెంబడిస్తుందో దాన్ని నువ్వు చూడక దేవుని వైపు చూడగలిగితే దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని చేస్తాడు. ఇక సాతాను ఎప్పుడు కూడా నీతో రాకుండా చూడు. నహూము గ్రంథం మొదటి అధ్యాయం చివరి వచనంలో, వ్యర్థుడు నీ మధ్య నీక సంచరించడు, వాడు బొత్తిగా నాశనమాయను. ఆ రోజు ఇశ్రాయేలు ఇక సంచరించలేదు. ఇక క్షమించండి, ఐగుప్తీయులు ఇశ్రాయేలు వెంటంగా లేరు. ఎందుకంటే బొత్తిగా నాశనం అయిపోయారు, ఒక్కడు కూడా మిగలలేదు. అర్థమైందా? శత్రువుని దేవుడు ఎలా ఎలా నాశనం చేస్తాడో మీకు అర్థమవుతుందా? అందుకే ఒకటే గుర్తుపెట్టుకోండి, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో రాయబడింది, ఎవని వల్ల అభ్యంతరములు వచ్చునో వాడు, అలాంటి వానికి ఎంతో శ్రమ. ఈరోజు అభ్యంతరాలకు కారణం ఎంతోమంది ఉన్నారు, ఎంతో అభ్యంతర కారణంగా ఉన్నారు దేవునికి, దేవుని సంఘానికి అభ్యంతర కారణంగా. ఈరోజు నీ కుటుంబానికి, నీ సంసారానికి ఎవరైనా అభ్యంతర కారణంగా ఉంటే రండి, మత్తయి సువార్త పద్దెనిమిది మూడు, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్తున్నాను.
అని చెప్తూ ఆరో వచనం ఆరో వచనం ప్రియమైన నా యందు విశ్వాసముంచి చిన్నవారిలో ఒకనిని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరగట్రాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రములో ముంచివేయబడుట వానికి మేలు. అర్థమైందా? ఎంత భయంకరం అర్థమైందా? ఎవరైతే అభ్యంతరకరం కారణంగా ఉన్నారో, దేవుని సంఘానికి, దేవుని పిల్లలకు, దేవునికి అభ్యంతర కారణంగా ఉన్నారో వాళ్ళు ఇలా ముంచివేయబడతారు. అదే మేలట. అంటే ఎంత భయంకరమైన స్థితి చూడండి. ఈరోజు నువ్వు దిగులు పడద్దు. నీకెవరైతే అభ్యంతర కారణంగా ఉన్నారో వారు ఇలా చేయబడతారు, ముంచివేయబడతారు. ఇక ఇక కనిపించరు నీకు. వ్యర్థుడు ఇక కనిపించడు, వాడు బొత్తిగా నాశనమైపోతాడు. కాబట్టి బాధపడకు, ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ఆ రోజు ఇశ్రాయేలును అంతా జనాన్ని నడిపించిన దేవుడు, శత్రువును ఎర్ర సముద్రములో ముంచివేసిన దేవుడు, చెత్త కుప్ప వలె కాల్చివేసిన దేవుడు నీ జీవితంలో నీ జీవితంలో ఉన్నటువంటి ఏ శత్రువు అయితే ఉన్నాడో, నువ్వు ప్రభుతో నడుస్తున్నప్పుడు నిన్ను అవమానించేవాడు. యేసు ప్రభువును అవమానించలేదా? యేసు ప్రభువును గేలి చేయలేదా? యేసు ప్రభువును నిందించలేదా? నిన్ను కూడా నిందించే శత్రువు ఉంటాడు, ఉండడని చెప్పను. అయితే ఒకానొక దినం ఉంది, వాడికి దేవుడు శిక్ష వేస్తాడు. చూస్తూ ఉండు. అది ఎక్కువ దినాలే అనుకుంటున్నావేమో, నిన్ను ఎక్కువ వెంబడించే కొంది వాడికి పతనం దగ్గరైందని నువ్వు గుర్తుపెట్టుకో. దావీదును అవమానపరిచిన నాబాలు పరిస్థితి ఏమైపోయింది? ప్రియమైన వాళ్ళారా వింటున్నారా? దేవుని మహిమపరచని ఫరో పరిస్థితి ఏమైపోయింది? పొట్ట పగిలి తెచ్చాడు, పురుగులు పడ్డాయి. ఇట్లా బైబిల్లో ఎన్ని చెప్పగలను? దావీదును ఇబ్బంది పెట్టిన సౌలు పరిస్థితి ఏమైపోయింది? ఏమైపోయిందంటారు? ఆ రోజు యూదుల్ని ఇబ్బంది పెట్టిన మోర్దెకై, క్షమించండి, హామాను పరిస్థితి ఏమైపోయింది? కాబట్టి ఇలా శత్రువును దేవుడు హతమారుస్తాడు. కనుక ఈ సమయంలో దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. భయపడకు, బాధపడకు, ప్రభు నిన్ను నిలబెడతాడు. నువ్వు చేయాల్సింది ఒకటి, దేవుని గణపరచు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ, నేను స్తుతిస్తున్నా. ఎంతవరకు కూడా మా మధ్య మీరు ఉన్నారు, స్తోత్రాలు. మా జీవిత యాత్రలో ప్రభువా ఎబెనెజర్గా ఉన్నారు, ఇమ్మానుయేలుగా ఉన్నారు. పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభముగా మాతో ఉండి నడిపిస్తున్నారు, స్తోత్రాలు. మా ప్రియులు ఎవరు ఏ సమస్యతో ఉన్నారో, ఏ శత్రువు బాధలో ఉన్నారో, ఏ శత్రువు వారిని వెంబడిస్తున్నాడో నాయన, ఆ రోజు ఐగుప్తులు ఎలా అయితే ఆ జలములు వాళ్ళని కమ్మివేశాయో, వారు రాతి వల్ల అడుగంటిపోయారో, అలా వారు లేకుండా చేయండి. శత్రువును నాశనము చేయండి.
రోమ పదహారు ఇరవై ప్రకారం సాతాను తొక్కివేయండి, వ్యర్థుడిగా లేకుండా బొత్తిగా నాశనము చేయండి ప్రభువా. సహాయం చేయండి, మా ప్రియులను కాపాడుతురండి, మా ప్రియులను కనికరించండి నాయన ప్రభువా. నాయన పాపములను సముద్రపు అగాధములో వేసినట్లుగా సాతాను సాతాను క్రియలు అగాధములో వేసేయండి తండ్రి, సహాయం చేయండి నాయన. మా ప్రియులు అనేక మంది ప్రార్థన అవసరాలు కోరుతున్నారు, వారిని దీవించండి, వారి అవసరాలు తీర్చండి. సందీప్ కుమార్ రాజు ఆయన కనికరించండి తమ్ముడు ఫస్ట్ ఇయర్ ఫలితాల కొరకై ప్రార్థన సహాయం చేయండి. ఈ విధంగా అనేక మంది ప్రార్థన అవసరాలు కోరుతున్నారు నాయన ప్రభువా, కనికరించండి. క్రిస్టఫర్ అన్న వారి కుటుంబం, మేరీ గారు నా ప్రభా, నాయన జాస్మిన్ నా తండ్రి కుటుంబం అంతటి కొరకై ప్రార్థన చేస్తున్నాం, మీరు కనికరించము, కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం. సైమన్పేట అన్న చెల్లి షారా కుటుంబాలు, మనోహరరావణ కుటుంబం, ఈ విధంగా సహాయం చేయండి. ఆయన బిడ్డలందరూ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. నా తండ్రి కిషోర్ బాబు సౌడు కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా కుటుంబాలకు కావాల్సిన ఆదరణ క్షేమం కలిగించండి, అవసరతలు తీర్చండి. ఏ వాక్యం కొరకు ఎదురు చూస్తున్నాడు మీరు మాట్లాడుతురే. ఈ విధంగా మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. పాల్ మార్మల్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇంకా ప్రతిరోజు చాలామంది ప్రేయర్ రిక్వెస్ట్ కోరుతున్నారు, వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా మీరు కనికరించండి, కటాక్షించండి, సహాయం చేయండి ప్రభువా. ఆయన దాసుడు ఏ ఏసన్న అంకుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. దాసురాల కొరకై మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. అంత మాత్రమే కాదు తండ్రి, నీరజ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దాసురాలు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. వాణి యొక్క కొరకు ప్రార్థన చేస్తున్నాం. దాసురాల యొక్క కుమార్తెలు యూకే వెళ్తున్నారు. నా ప్రభా చక్కని ప్రయాణం, చదువులో నీ తోడు భద్రత దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఓ దేవా మీరు కనికరించండి. ఈ విధంగా మా ప్రియులు ఎంతమంది అయితే వాక్యం వింటున్నారో వారి కుటుంబాలన్నీ కూడా ఆదరించండి. చెల్లి లీలావతి కూడా తన సంతాన భాగ్యం దయచేయండి. ఎన్నో ప్రేయర్ రిక్వెస్ట్లు ఉన్నాయి, అందరి కొరకు ప్రార్థన చేస్తూ అందరికీ మీ ఆదరణ తోడు భద్రత ఇచ్చేయమని రేపు మీ చిత్తమైతే తండ్రి నాయన ఈ దినాన నాయన నా తండ్రి దివ్య వివాహము జాన్ పాల్ వారి వివాహం ఆశ్చర్యంగా అద్భుతంగా జరుగుటకు కూడా సాయం చేయండి. లైవ్ కూడా మేము కండక్ట్ చేస్తూ ఉండగా అనేకులు చూసి నాయన ప్రభు ఆనందించడానికి కూడా సహాయం చేయమని మహిమా ఘనత ప్రభావాలను తెలియజేస్తూ మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.